హాయ్, హలో, నమస్తే, welcome to T F C News. నేను మీ శాన్వి. ఆంధ్రప్రదేశ్లో మాజీ సైనికుల కోసం ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దేశం కోసం సేవలందించిన మాజీ సైనికుల కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని మంత్రి nara lokesh గతంలో ఆయన చేపట్టిన యువగళం పాదయాత్ర సమయంలో మాజీ సైనికులకు హామీ ఇచ్చారు. ఇప్పుడు మాజీ సైనికుల కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన తర్వాత మాజీ సైనికుల కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని nara lokesh యువగళం పాదయాత్రలోనే మాజీ సైనికులు హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే మాజీ సైనికులకు ఇచ్చిన హామీలు నెరవేర్చామని మంత్రి nara lokesh అన్నారు. యువగళం పాదయాత్రలో ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తానని మంత్రి nara lokesh ఇటీవల స్పష్టం చేశారు. ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నామని ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నామని ఇచ్చిన మాట ప్రకారం అన్ని హామీలు త్వరలోనే నెరవేరుస్తామని మంత్రి nara lokesh అన్నారు. యువగళం పాదయాత్రలో మంత్రి nara lokesh ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి ప్రత్యేక ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో చేసిన ఆర్థిక విధ్వంసం కారణంగా ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి కొంచెం సమయం పట్టినా ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చుతామని, ఇందులో ఎవ్వరికి ఎలాంటి అనుమానాలు అవసరం లేదని మంత్రి nara lokesh అన్నారు. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే మాజీ సైనికుల కోసం కొత్తగా కార్పొరేషన్ ఏర్పాటు చేయడానికి కేబినెట్ ఆమోదం తెలపడం సంతోషంగా ఉందని మంత్రి nara lokesh వివరించారు. గత వైసీపీ ప్రభుత్వం తీరును వ్యతిరేకిస్తూ tdp నాయకుడు nara lokesh యువగళం పాదయాత్ర చేపట్టిన విషయం తెలిసిందే. ఆ సమయంలోనే తమ కోసం ప్రత్యేకంగా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని మాజీ సైనికులు nara lokesh కు వినతి పత్రం సమర్పించారు. యువగళం పాదయాత్ర సందర్భంగా వచ్చిన వినతి పత్రాలను పరిశీలిస్తూ మంత్రి nara lokesh వాటిని పరిశీలించి ఒక్కొక్కటి అమలు చేయాలని నిర్ణయించారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి ప్రాధాన్యత ఇవ్వాలని మంత్రి nara lokesh ఆయన సన్నిహితులతో అన్నారని తెలిసింది. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో మొదటిసారి మాజీ సైనికుల కోసం కొత్తగా ఓ కార్పొరేషన్ తెర మీదకు వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో మాజీ సైనికుల కోసం ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దేశం కోసం సేవలందించిన మాజీ సైనికుల కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని మంత్రి nara lokesh గతంలో ఆయన చేపట్టిన యువగళం పాదయాత్ర సమయంలో మాజీ సైనికులకు హామీ ఇచ్చారు. ఇప్పుడు మాజీ సైనికుల కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన తర్వాత మాజీ సైనికుల కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని nara lokesh యువగళం పాదయాత్రలోనే మాజీ సైనికులు హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే మాజీ సైనికులకు ఇచ్చిన హామీలు నెరవేర్చామని మంత్రి nara lokesh అన్నారు. యువగళం పాదయాత్రలో ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తానని మంత్రి nara lokesh ఇటీవల స్పష్టం చేశారు. ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నామని ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నామని ఇచ్చిన మాట ప్రకారం అన్ని హామీలు త్వరలోనే నెరవేరుస్తామని మంత్రి nara lokesh అన్నారు. యువగళం పాదయాత్రలో మంత్రి nara lokesh ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి ప్రత్యేక ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో చేసిన ఆర్థిక విధ్వంసం కారణంగా ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి కొంచెం సమయం పట్టినా ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చుతామని, ఇందులో ఎవ్వరికి ఎలాంటి అనుమానాలు అవసరం లేదని మంత్రి nara lokesh అన్నారు. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే మాజీ సైనికుల కోసం కొత్తగా కార్పొరేషన్ ఏర్పాటు చేయడానికి కేబినెట్ ఆమోదం తెలపడం సంతోషంగా ఉందని మంత్రి nara lokesh వివరించారు. గత వైసీపీ ప్రభుత్వం తీరును వ్యతిరేకిస్తూ tdp నాయకుడు nara lokesh యువగళం పాదయాత్ర చేపట్టిన విషయం తెలిసిందే. ఆ సమయంలోనే తమ కోసం ప్రత్యేకంగా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని మాజీ సైనికులు nara lokesh కు వినతి పత్రం సమర్పించారు. యువగళం పాదయాత్ర సందర్భంగా వచ్చిన వినతి పత్రాలను పరిశీలిస్తూ మంత్రి nara lokesh వాటిని పరిశీలించి ఒక్కొక్కటి అమలు చేయాలని నిర్ణయించారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి ప్రాధాన్యత ఇవ్వాలని మంత్రి nara lokesh ఆయన సన్నిహితులతో అన్నారని తెలిసింది. మొత్తం మీద andhra predesh మొదటిసారి మాజీ సైనికుల కోసం కొత్తగా ఓ కార్పొరేషన్ తెర మీదకు వచ్చింది.